మంచిగా బ్లింక్ అయ్యే జరీ లైన్స్ ఉంటాయి. ప్రైస్ వచ్చేసి నేను స్క్రీన్ మీద పెడతాను, ప్రతి దాని ప్రైస్ మీరు చూసుకోవచ్చు. సెలబ్రిటీ స్టైల్ శారీ అండి ఇది. ఎంత సన్నగా ఉంటారంటే ఇలాంటి చీరల్లో మీరు కట్టుకుంటే చాలా. ఈ శారీ మీదకి వచ్చిన బ్లౌజ్, ఈ శారీలో వచ్చిన కలర్స్ కూడా చూపిస్తానండి. ఈ శారీ ప్రైస్ వచ్చేసి చాలా తక్కువ. ఇది ఇంకా సాఫ్ట్ జార్జెట్ అండి. ఈ శారీ ప్రైస్ జస్ట్ ఓన్లీ 750 రూపీస్కి అవైలబుల్ ఉందండి. దీంట్లో కలర్స్ చాలా బాగుంటాయి. బ్లౌజ్కి వచ్చేసి ఫుల్ వర్క్ ఉంటుంది. నేను వేసుకున్న బ్లౌజ్ కాదండి, ఇక్కడ నేను మీకు వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ బ్లౌజ్ అన్నమాట. దీనికి అంటే ఇది వైట్ మిక్స్ ఉంటుంది, ప్రతి దాంట్లో వైట్ మిక్స్ ఉంటుంది. డిజైన్ కానీ అన్ని కలర్స్ కానీ చాలా చాలా డిఫరెంట్ అండి. షిగోరి డిజైన్ అంటారు దీన్ని. ఇప్పుడు నడుస్తున్న లేటెస్ట్ ట్రెండ్ డిజైన్ అండి. చాలా బాగుంటుంది. ఏదో నార్మల్ డిజైన్స్ లాగా కాకుండా కొంచెం వెరైటీగా యూనిక్గా ఉంటుంది అనమాట. ఎప్పుడు కట్టుకునే చీరలు కాకుండా సో అలా ఉంటుంది. దీంట్లో ఉన్న కలర్స్ చూపిస్తున్నాను నేను మీకు. గ్రీన్ ఉంది, పింక్ ఉంది, ఆరెంజ్ ఉంది, ఎల్లో ఉంది, ఇలా చాలా చాలా రకాల కలర్స్ అయితే ఉన్నాయండి. అస్సలు మిస్ చేసుకోవద్దు. షిప్పింగ్ మాత్రం ఎక్స్ట్రా 100 రూపీస్ ఉంటుందండి. దీనికైతే మనకి టజిల్స్ కూడా వస్తాయి. అక్కడ నేను కట్టుకున్నాను చూసారా టజిల్స్ ఇవన్నీ కూడాను. ఎంత బాగుందంటే నాకైతే, అంటే వేసుకుంటే కూడా ఫుల్ కంఫర్టబుల్ అండి, గుచ్చుకోవడం కానీ సంథింగ్ అలా ఏం లేదు. ఇదిగోండి, నాకు అన్నిటికంటే ఈ కలర్ చాలా బాగా నచ్చింది నిజంగా. ఈ కలర్ ఒకటి, పింక్ కలర్ ఒకటి, అన్నీ బాగున్నాయిలేండి. బట్ ఈ కలర్ ఏంటంటే మెంతి కలర్, మంచి అట్రాక్షన్ కలర్. సో ఇంకా అన్నిటికంటే బాగా నచ్చిన శారీ, అన్నీ బాగున్నాయి. ఈ శారీ నాకైతే కళ్ళు తిప్పుకోలేకపోయానండి, వెళ్ళి మొత్తం అన్ని తీసుకొచ్చాను అనమాట. ఇది వచ్చేసి వైలెట్ కలర్ అండి. వైలెట్ కలర్ ఎక్కడ ఉన్నా కానీ భలే కనిపిస్తుంది కదా, చాలా బాగా కనిపిస్తుంది కదా. సో ఇదిగోండి, ఈ శారీ వచ్చేసి మంచి పార్టీ వేర్ అండి. చాలా చాలా తక్కువ రేట్ ఉంటుంది అనమాట. శారీ ప్రైస్ వచ్చేసి జస్ట్ ఓన్లీ 699. బ్లౌజ్ ఎలా ఉంటుందంటే బార్డర్ ఉంది చూసారా, ఆ బార్డర్ హ్యాండ్స్కి వస్తుందండి. రిమైనింగ్ మన బాడీ పార్ట్ మొత్తం ఇక్కడ శారీలో కలర్ ఉంది కదా, కలర్ వచ్చేసి బుటీస్ వస్తాయి. హ్యాండ్స్కి మాత్రం ఈ బార్డర్ వచ్చేస్తుందండి. చాలా బాగుంది అసలుకి. శారీ కూడా పెద్ద శారీ, అంటే మంచి రిచ్ లుక్ ఉన్న శారీ. శారీ మొత్తం బటర్ఫ్లైస్ ఉంటాయి చూసారా ఎంత బాగుందో, సూపర్ అండి నిజంగా. నాకైతే భలే నచ్చేసింది అనమాట.
హలో <laughs> హాయ్ గగన్, గగన్ ఇలారా, కమ్ here. Hi చెప్పు, హాయ్ చెప్పు.
హాయ్.
ఎలా ఉన్నారు?
హాయ్.
<laughs> ఎలా ఉన్నారు అందరూ?
ఎలా ఉన్నారు అందరూ?
బాగున్నారా?
బాగున్నారా?
నేను బాగున్నాను.
నేను బాగా ఉన్నాను.
చెల్లి అమ్మ నేను చూడండి ఏం చేస్తున్నావు రూమ్లో? <laughs>
చెల్లి అమ్మ ఏమి?
అవునా?
ఇప్పుడే అండి ఈ శాలతీలు ఇద్దరికి స్నానాలు అయిపోయాయి. తలలు దువ్వేసి పడుకోబెట్టేస్తా అనమాట. సో అలా పడుకోబెట్టినప్పుడు మాత్రం ఏసీ రూమ్కి వచ్చేసి ఏసీ వేసుకొని పడుకుంటే అబ్బా నిజంగా నా సామి రంగా ఎంత ప్రశాంతంగా ఉంటుందంటే అంత ప్రశాంతంగా ఉంటుంది. నేను ఎంత క్లీన్ చేద్దాం అనుకున్నా రూమ్ని, చూడండి ఇక్కడ ఏందో తీసుకొచ్చి చెత్త పడేశాడు వీడు. ఇట్లరా ఇట్లరా, మీ మ్యామ్ పేరు ఏం పేరు నాకు చెప్పు. మీ మ్యామ్ పేరు ఏం పేరు?
Taslim ma'am.
Tasli మ్యామా? ఏందో
Taslim ma'am కాదు, ఓన్లీ మ్యామ్ అమ్మ. ఓన్లీ మ్యామ్ ఓన్లీ మ్యామ్ అమ్మ.
ఓన్లీ మ్యామా? ఓకే. ఈ బుజ్జిది ఏం చేస్తుంది? ఓయ్ బుజ్జి తల్లి, చిట్టి తల్లి, ఓయ్ హలో. అదే వద్దలేదు. హలో యోమికా, యోమికా ఏం చేస్తున్నావు? నిద్రపోయేటప్పుడు మాత్రం కంపల్సరీగా వీళ్ళిద్దరికి స్నానాలు ఉంటాయండి. స్నానాలు లేనిది వీళ్ళిద్దరిని నేను అసలు నిద్రపుచ్చుతుంది అనమాట. స్నానం చేపిస్తా, పౌడర్ రాస్తా. అంటే నేను స్నానం చేసిన తర్వాత వీళ్ళిద్దరికి మాత్రం నేను మమాఎర్త్ సోప్ యూజ్ చేస్తున్నా అండి. చాలా బాగుంది మమాఎర్త్, న్యూగా రిలీజ్ అయిన ప్రోడక్ట్స్ అనమాట. వీళ్ళిద్దరికి కలర్ కూడా వచ్చారు, అంటే మాయిశ్చరైజింగ్ సోప్ చాలా బాగుంది. ఇద్దరికి కూడా బాగా సెట్ అయింది. Yomika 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 come here, come here. Yomika చిటితల్లి kiss పెట్టవా, కిస్ పెట్టవా యోమిక? అదిగో అలాంటి మనం వీడియో తీస్తున్నప్పుడు సౌండ్ చేయకూడదు, అర్థమైందా? ఇద్దరు కూడా సౌండ్ చేయకండి, okay?
సరే.
Good good bye, good bye, good bye. So స్నానం చేపించి మంచిగా పౌడర్లు రాసి తలలు దువ్వి, నేను నైట్ స్నానం చేసాక స్ప్రే చేసుకుంటా. సో వీళ్ళిద్దరికి కూడా స్ప్రే చేసేసి ఇంకా అప్పుడు ఒక ఫ్రెష్ మంచి స్మెల్, ఏసీ రూమ్, ఏసీ వేసేసుకొని బెడ్ నీట్గా సర్దేసుకొని, ఈ బెడ్ ఎప్పుడు నీట్గానే ఉంటుందిలేండి. ఇంకా అలా పడుకుంటాం అనమాట. సో ఇంకా అలా పడుకుంటే ఎంత ప్రశాంతంగా ఉంటుందంటే అండి, చాలా చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఓయ్ ఓయ్ ఓయ్, ఏం చేస్తున్నారు, ఏం చేస్తున్నారు ఇద్దరు, ఏం చేస్తున్నారు చెప్పండి నాకు. గిన్నె ఎందుకు, గిన్నె మీద ఎందుకు పడుకోరా? నీకేం చెప్పాను గగన్, మనము అనవసరంగా నవ్వకూడదు అని చెప్పి. అది కూడా పడుకుంటుంది చూడండి, వాళ్ళ అన్నయ్య పడుకున్నాడు అని చెప్పి అది కూడా పడుకుంటుంది. ఇదిగోండి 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 యోమికా పాలు కాబెట్టేస్తానండి. పాలు కాగబెట్టేసి ఇంకప్పుడు పాలు ఇస్తాను యోమిక పాపకి. పాలు ఇచ్చేసి పడుకోబెట్టేస్తాను. నేను మాట్లాడుతున్నానా, మీరిద్దరు సైలెంట్ ఉండండి, ఓకే? ఈ బెడ్ బెడ్ లాగా ఉంచారండి, ఇద్దరు పాడు చేసేస్తారు. రేపు పొద్దున కల్లా ఈ బెడ్ని ఎలా చేస్తారంటే పాడు చేసేస్తారనమాట. ఇంక అందుకే సర్లే ఏమైందిలే పిల్లలే కదా అని చెప్పి ఇంక నేను కూడా ఏం అంత పెద్ద పట్టించుకోను. పనులు చేసుకోవడమే నా పని, ఇంక అదే పనిగా ఏదో ఒక పని చేసుకుంటానే ఉంటా. ఈరోజు అయితే నా పని నేను చేస్తాను చూడండి, నా పని నేను చేసుకునేసరికి చాలా ఫుల్గా గొడవ చేసేస్తూ ఉంటారండి, బాగా అల్లరి చేసేస్తూ ఉంటారు. చూడండి యోమిక ఏం చేస్తుంది చూడండి.
సో అలా ఉంటుంది. ఇంకొక విషయం వచ్చేసి నన్ను ఎక్కువగా కామెంట్స్లో అడుగుతూ ఉంటారనమాట. ఒక విషయం ఎప్పుడు అడుగుతూ ఉంటారండి. నేను ఒక్కటే చెప్తానండి, ఎప్పుడైనా కానీ మన ఎవరి జీవితం అనేది వాళ్ళ చేతుల్లో లేదండి. అంటే నేను చెప్పడానికి రీజన్ కూడా ఏంటంటే, అంటే నా లైఫ్లో జరిగినవి కొన్ని నేను చెప్తా ఉంటాను కదా, మీరు కేర్ఫుల్గా ఉండాలి. ఎందుకంటే బిఫోర్ నాకు ఇలా చెప్పేవాళ్ళు కూడా ఎవ్వరు లేరండి, నా లైఫ్లో ఎవరు లేరు. సో అంటే ఇలా ఎక్స్పీరియన్స్ అయిన వాళ్ళు ఫ్రెండ్స్ కానీ, అంటే నేనంతా టీనేజ్ అనమాట. సో గగన్ గొడవ చేయకు, నువ్వు గొడవ చేస్తే చెల్లి కూడా గొడవ చేస్తుంది, గమ్ముగా సైలెంట్గా కూర్చో. సో అలా చెప్పేవాళ్ళు కూడా ఎవరు లేకపోవడం వల్ల ఏం తెలీదు ఎలా ఉండాలి ఏంటి అని ఏం తెలియదండి. సో అలా ఏం తెలియకపోవడం వల్ల ఆ టైంలో ఎలాగ చేయాలనిపిస్తే అలా చేయడం, సో అట్లా ఉండేదన్నమాట. ఇప్పుడు నేనన్నా ఒక దాన్ని ఉన్నాను మీకు చెప్పడానికి, సో అందుకు మీరు కేర్ఫుల్గా ఉండమని నేను చెప్తానండి, అంతే, అంతకు మించి ఏం లేదు. సో ఇంకొక విషయం వచ్చేసి నాకు బర్గండీ కలర్ అంటే చాలా ఇష్టం అండి. నేను హెయిర్కి బర్గండీ కలర్ వేయించుకుందాం అనుకుంటున్నాను. సో ఏమంటారు మీరు? తప్పకుండా నాతో షేర్ చేయండి. బర్గండీ కలర్ వేయించుకుంటే ఒక మంచి, నాకు ఎప్పటి నుంచో బాగా ఇష్టం అండి బర్గండీ కలర్ అంటే, చాలా చాలా ఇష్టం అనమాట. సో అందుకే వేయించుకుందాం. ఫస్ట్ టైం వేయించుకుంటే మాత్రం ఫస్ట్ టైం అండి. చిన్నగా ఇద్దరు గొడవ చూసారా ఎలా ఎలా గొడవ చేస్తున్నారు, అల్లరి అల్లరి చేస్తారండి, మామూలు అల్లరి కాదు. సో నేను చెప్పేది ఏంటి అంటే అదే, ఎవరి లైఫ్ వాళ్ళ చేతుల్లో ఉండదు. అంటే ఎవరి జీవితాలు వాళ్ళు కావాలని కూడా పాడు ఎవరు చేసుకోరండి. దేవుడు జరిగినట్టు జరిగిపోతూ ఉంటుంది. సో నన్ను చూస్తే నేను నా జీవితం నేను స్వయంగా పాడు చేసుకున్నాను నాకు కనిపిస్తున్నానా? ఇంకా అదిగాక వచ్చేసి నన్ను ఎప్పటి నుంచో చూస్తున్నారు మీరు వీడియోస్లో. సో ఎప్పుడు కూడా ఒక సైడ్ నుంచి ఆలోచించకండి, రెండు సైడ్స్ నుంచి ఆలోచించండి. ఏంటంటే నిజంగా చెప్తున్నాను, నా లైఫ్లో నేను ఏవి అనుకున్నవన్నీ జరిగాయండి, అనుకున్నవి జరగలేదు, అనుకున్నవన్నీ జరిగాయి. నేను ఒక్కోసారి అనుకుంటా ఉంటాను, అబ్బా నా తోటి పాటు ఉన్న వాళ్ళకి ఎంత హ్యాపీగా ఉన్నారు, ఎంత లైఫ్ని ఎంత మంచిగా లీడ్ చేస్తున్నారు అసలుకి వాళ్ళ అంటే నాకు ఒక్కోసారి అనిపిస్తుంది, దేవుడు ఎందుకు ఇలా చేశాడు, ఇలా ఎందుకు చేశాడు దేవుడు అని నాకు కూడా ఒక్కోసారి అనిపిస్తూ ఉంటుందండి. బట్ ఇవన్నీ రాతలు ఉంటాయి చూసారా, ఈ రాతలు ఎవ్వరూ కాదనలేరండి. కానీ నేను ఈ చిన్న జీవితంలో చాలా చాలా చూశానండి, చాలా రకాల మనుషులు చూశాను. మనుషులు కూడా ఇలా ఉంటారా అన్న ఇది చూశానన్నమాట. ఇంత డేంజరస్ మనుషులు కూడా ఉంటారా అన్నది చూశానండి. సో ఇప్పుడు నేను నా జీవితంలో ఇప్పుడు నాకు కమింగ్ డేస్లో ఏ కష్టం వచ్చినా నేను ఓర్చుకోగలను అనమాట. నాకు అంత కెపాసిటీ దేవుడు ఇచ్చాడండి నిజంగా. నాకు అంత కెపాసిటీ, అంత ఎక్స్పీరియన్స్ వచ్చింది నాకు. చాలా చల్లగా ఉంది అబ్బా, ఏసీ వేస్తే ఎంత బాగుందో అండి.
సో అదండి, ఇప్పుడు ఎంత ఇది వచ్చినా కానీ ఓర్చుకోగల శక్తి అట్లా అట్లా వచ్చింది అంతే కదా. ఎక్స్పీరియన్స్ ఉండే కొద్దీ. అందుకే చాలామంది అంటారు ఎక్స్పీరియన్స్ వాళ్ళ దగ్గర చెప్పండి, మాట్లాడండి అని చెప్పి చెప్తా ఉంటారండి. ఓకే ఓకే ఓకే, ఇలా రండి ఇద్దరు, ఇద్దరు ఇలా రండి, అమ్మ దగ్గరికి వచ్చేయండి ఇద్దరు, ఇద్దరు ఇలా రండి అమ్మ దగ్గరికి, ఇలా రండి, ఇలా రావాలి. యోమిక యోమిక కమ్ కమ్ కమ్, దా దా. సో ఇప్పుడు వీళ్ళిద్దరూ నా ప్రపంచం అన్నమాట. దా దా, కిస్ పెట్టు యోమి, కిస్ పెట్టు, కిస్ పెట్టు, కిస్ పెట్టు యోమి, యోమిక కిస్ పెట్టు. బాగా పెట్టాలి కిస్, బాగా పెట్టాలి, బాగా పెట్టాలి. అచ్చా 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 అన్న చూడు, ఇలా ఇలా కాదా, అలానా?
ఇలా కాదు, ఇలా కాదు, ఇలా కాదు.
ఎలాగా ఎలాగా గగన్ చెప్పించు. చూడు అమ్మకి ఒక కిస్ పెట్టినానా? అమ్మకి ఇక్కడ పెట్టు, ఇక్కడ పెట్టు. సరే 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 అమ్మ, సరే నువ్వు పెట్టు అమ్మకి. అట్లా కాదు, ఇక్కడ బుగ్గ మీద అన్న పెట్టినట్టు నువ్వు పెట్టు, బుగ్గ మీద పెట్టు. చూడండి. Okay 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 fine. Okay Gagan, good night చెప్పు అందరికి.
Good night.
Good night, sweet dreams. Good night చెప్పు యామి, గుడ్ నైట్ చెప్పు.
Good night, sweet dreams.
Good night,
Good night.
good night, good night friends అని చెప్పు. Good night,
Good night, friends.
Good night చెప్పు యామి. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. ఇంక చెప్పరండి. ఓకే, I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ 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 చెప్పు యోమిక, బాయ్ చెప్పు.
Bye.
Bye bye, take care.